హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనేసి అనుకుంటున్నాను అనమాట. సో ఫ్రెండ్స్, ఇదైతే చిల్డ్రన్స్ డే రోజు వ్లాగ్ అనమాట. మార్నింగ్ టైం అయితే సిక్స్ అలా అవుతుంది. ఇంకా చిల్డ్రన్స్ డే కదా, ఇంకా లడ్డు అయితే స్కూల్కి ఎర్లీగా వెళ్ళాలనేసి వాడు కూడా ఎర్లీగానే లేచేసాడనమాట. ఇంక నేను లేయగానే కిచెన్లో వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా లంచ్ ప్రిపేర్ చేయాలి కదా మా ఆయనకి అనేసి. ఇంకా వాడికైతే హాఫ్ డే ఉంటుంది అనుకున్నాను నేనైతే స్కూలు, అందువల్ల అయితే వాడికి లంచ్ ఏం ప్యాక్ చేయలేదనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే కొన్ని మొటికాయలు అయితే ఉన్నాయన్నమాట. మీరు ఏమంటారు అనేది నాకు తెలియదు. సో అవి అయితే ఇంకా పప్పులాగా చేద్దామనేసి మేమైతే చేస్తామన్నమాట. చాలా బాగుంటుంది, చేద్దామనేసి అవి అయితే కట్ చేసుకుంటా ఉన్నాను. ముందు రోజే కట్ చేసుకుని ఉంటే కొంచెం వర్క్ ఈజీగా ఉండేది, కానీ మనకున్న బద్ధకానికి ఎక్కడైపోతుంది. ఇంకా మార్నింగ్ లేవగానే ఈ పని అయితే స్టార్ట్ చేశాను నేనైతే. ఇంకా లడ్డు లేవగానే పాలైతే వేసిమని అడిగాడు అనమాట. ఇంకా వాడికైతే వెయిట్ చేస్తే వాడైతే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోతాడు. అందువల్ల అనేసి వాడికైతే పాలు పెట్టేశాను. ఈ మధ్య బూస్ట్ కావాలని అడుగుతా ఉన్నాడు, ఇంకా దానివల్ల అయితే వేయిస్తానమాట. సో మంచిదే కదా, హెల్త్ కూడాను, బెర్రీ కూడా తాగుతాడనేసి వాడి కోసం ఇద్దరి కోసం బూస్ట్ అయితే వేయించేశాను. మా ఆయనకైతే కాఫీ అయితే పెట్టించాను అనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా టిఫిన్ ఏం చేయలేదండి ఈరోజు, రైస్ పెట్టేసి కర్రీ అయితే చేసేసాను.
పిండి అయితే ఉంది కానీ ఇంకా చేయడానికి టైం అయితే లేదనమాట. అందుకనేసి ladduki అయితే చెప్పేసాను అనమాట, ఈరోజు టిఫిన్ ఏం చేయలేను, రైసే పెడతాను, తినేసి వెళ్ళంటే వాడైతే సరే అని చెప్పాడు.
ఇంకా వాళ్ళకైతే వెయిట్ చేశాను, తాగేశారనమాట. నేను ఇంకా కిచెన్లో వర్క్ చేసుకుంటా ఉండి ఇంకా పడుకున్న బట్టలు అనేసి నేను మామూలుగా నేనే తీస్తాను. ఇంకొకసారి అయితే లడ్డూనైతే తీయమంటని చెప్తానమాట. వాడైతే తీసాడు, మడచేకి రాదు కదా, మొత్తం కుప్ప పెట్టేశాడనమాట. సో పోలీస్ డ్రెస్ వేయమని ఒకటే గొడవ తెల్లారినప్పటి నుంచి. అదైతే చిన్నగా అయిపోయిందండి. ఈ స్కూల్లో ఏంటంటే ప్రతిసారి రిపబ్లిక్ డేకి, ప్రతిసారి ఆగస్టు పదహైదుకి సో కొత్త బట్టలు కొనమని చెప్తానే ఉంటారనమాట. సో ఫ్రీడమ్ ఫైటర్స్ ఉంటారు కదా, వాళ్ళ డ్రెస్సులు అయితే కొనమని చెప్తా ఉంటారు ప్రతిసారి. అంటే ఎక్కడండి కొనేది, ఎల్కేజీలో యూకేజీలో అయితే ప్రతిసారి కొన్నామన్నమాట. సో అవే ఉన్నాయి, కానీ వాడికైతే చిన్నవైపోయాయి. కానీ వేసుకోవాలని ఒకటే ఏడుపు అనమాట. మార్నింగ్ నుంచి చూశాడు, వాడికి కనిపించాయి, కనిపించకుండా దాచిపెట్టేశాను. అలాగే ఎలాగో వెతికేశాడు వాడే, మొత్తం అన్నీ తీసి పెట్టేశాడు అనమాట బట్టలన్నీ. దొరికింది, ఇంక నేను అదే వేసుకుంటాను అని వేసుకొని కూడా చూశాడనమాట. కానీ అది వాడికి సరిపోలేదు, అందులో మళ్ళీ చిరిగిపోయిందనమాట. సో వద్దనేసి ఇంకా కలర్ డ్రెస్ అయితే వేసుకోమని చెప్పాను నేనైతే. ఇంకా అన్నీ కుప్ప పెట్టేశాడు కదా దుప్పట్లు అవన్నీ, నేనైతే ఇంకా నీట్గా సర్దేస్తూ ఉన్నాను అనమాట. సో ఇంకా రైస్ కర్రీ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా అవి అవుతా ఉంది, ఆ గ్యాప్లో ఇవైతే పెట్టేద్దామనేసి అయితే వచ్చాను. వాడైతే ఫ్రెష్ అప్ అయిపోయి బట్టలు అయితే వేసుకుంటా ఉన్నాడు. ప్రతిరోజు గొడవ అనమాట బట్టల దగ్గరే. నేను ఒకటి వేసుకోమంటాను, వాడు ఇంకోటి వేసుకోవాలంటాడనమాట. సో దాని గురించే గొడవ అయిపోతుంది, ఇంకా ఏడుస్తూ ఉంటాడు. యూనిఫామ్ వేసుకోమంటే కూడా ఒక్కొక్కసారి వేసుకోడు అనమాట, కలర్ డ్రెస్సే వేసుకుంటా అని చెప్తాడు. మరీ అండి ఈ మధ్య ఎక్కువ అల్లరైపోయాడు అనమాట స్కూల్కి సంబంధించి. ఇంతకుముందు ఏది చెప్తే అది వినేవాడు, ఏ బట్టలు ఇస్తే అవి వేసుకునేవాడు. ఇప్పుడు కొంచెం పెద్ద అయ్యాడు కదా, వాడికి నచ్చిందే వేసుకోవాలని చెప్తా ఉంటాడు అనమాట.
నేను కాదు నేను చెప్పిందే వేసుకోవాలని నేను, వాళ్ళ డాడీ అయితే ఇంకా వాడికే సపోర్ట్ చేస్తూ ఉంటాడు. వాళ్ళకి నచ్చిందే వేసుకొని నీకెందుకు అని చెప్తూ ఉంటాడు అనమాట. సో ఏదో ఒకటి అరిపించుకొని నా దగ్గర తిట్టించుకొని రోజు వెళ్తూ ఉంటాడు స్కూల్కి. ఒక్కొక్కసారి స్కూల్కి కూడా వెళ్ళాలని డుమ్మా కొడతా ఉంటాడు అనమాట. ఏదో ఒకటి చెప్తా ఉంటాడు కారణాలు, నాకు అది నొప్పి ఇది నొప్పి అని చెప్తా ఉంటాడు అనమాట. అలా చేస్తూ ఉంటాడు వాడైతే. ఇంకా ఈరోజు చిల్డ్రన్స్ డే కదా, నేను ఫుల్ డే స్కూల్ ఉండదేమో అనుకొని టిఫిన్ ఏం చేయలేదన్నమాట. డైరెక్ట్ లంచే చేశాను. ఎందుకంటే ఇంకా మా ఆయన క్యారీ కావాలి కాబట్టి ఎలాగైనా, సో అదే కొంచెం తినేసి వెళ్తాడులే, మళ్ళీ వచ్చేస్తాడు కదా మధ్యాహ్నము అనుకున్నాను. కానీ ఈరోజు ఫుల్ డే ఉందంట, సో వెళ్ళాడు. ఆ మధ్య వర్షాలు పడినప్పుడు కొద్ది రోజులు బాగా చలి పెట్టిందనమాట. దానివల్ల అయితే ఎక్కువ దుప్పట్లు అయితే తీసేసాను బయటికి. ఇంకా అవి వాడుతూ ఉన్నాం కదా, ఇంకా వాష్ చేస్తే లోపల పెట్టేయాలి, ఇంకా అవి అలానే వాడుతూనే ఉన్నాము. ఇంకా దగ్గరలో మాకు దినాలు ఉందనమాట సండే. ఇంకా అది అయిపోతానే వెంటనే అన్నీ క్లీన్ చేసుకుందాంలే అనేసి ఇంకా అలానే పెట్టేశాను. ఒకసారి క్లీన్ చేసేస్తే మళ్ళీ లోపల పెట్టేసుకోవచ్చు కదా అనేసి అయితే అట్లే పెట్టేశాను అనమాట. ఇంకా సండే మార్నింగ్ అయితే వెళ్తామండి ఊరికి. వెళ్ళేసి ఇంకా మండే అయితే వస్తామన్నమాట. సో ఇంక లడ్డు కూడా రెడీ అయిపోయాడు. టైం అయితే ఎయిట్ ఎయిట్ అయిపోయిందనమాట దగ్గర దగ్గరగా. వాళ్ళ డాడీ అయితే వెళ్ళిపోయాడు ఎయిట్కే, వీడు కూడా ఇంకా బయలుదేరాడు అనమాట. సో కిందింట్లో వాళ్ళు తీసుకెళ్తా ఉన్నారు వాళ్ళ బాబుని, ఇంక వాళ్ళతో పాటు బైక్లో వెళ్తా ఉన్నాడు. ఆ డ్రెస్ వేసాను, ఆ డ్రెస్కి షర్ట్కి మ్యాచ్ అవ్వలేదంట. దానికోసం ఒక హాఫ్ అన్ అవర్ గొడవ అయితే వేశాడు వద్దని. మంచిగా ఒప్పియాలంటే అసలు తలనొప్పి వచ్చేస్తుంది నాకైతే, పిచ్చి కోపం వచ్చేస్తుంది అనమాట. చెప్పినంతసేపు సైలెంట్గా చెప్తాను, తర్వాత నాకు కోపం వచ్చేస్తుంది. ఎంతవరకైనా ఓపిక ఉంటుందండి అసలు. అరిచేస్తానా మళ్ళీ వెంటనే కొంచెం సేపు తర్వాత మళ్ళీ బాధ వేస్తుంది ఎందుకు అరిచానా అని. సో ఆ టైంలో నాకు కొంచెం కంట్రోల్ అవ్వదనమాట కోపము. ఇంకా ఈయనైతే వాళ్ళ అన్న వెళ్ళగానే కిందకి వెళ్ళాలంట, పద పద అని చెప్తా ఉన్నాడు అనమాట. ఈ మధ్య బాగా నేర్చుకున్నాడండి, వదిలితే కిందకి వెళ్ళిపోతాడనమాట రోడ్లేకి, ఎక్కడ బండ్లు వస్తూ ఉంటాయని భయం వేస్తుంది. చూడండి వెళ్తూ ఉన్నారు బండిలో. మా వీధిలో చూడండి రోడ్డు ఎంత అందంగా ఉందో అసలు. రోడ్లు క్లీన్ చేసే వాళ్ళు చేస్తూనే ఉంటారు, కానీ మా వీధుల్లో అయితే చెత్త మామూలుగా ఉండదు. సో అంత వరస్ట్గా బిహేవ్ చేస్తారు మా వీధిలో జనాలు అయితే. ఎవరైనా అడిగారనుకోండి ఇంకా వాళ్ళ మీద పడిపోతారనమాట నోరేసుకొని. దానివల్ల ఎవరు ఏమి అడగరు ఎక్కువ పాపం. ఇంకా నేనైతే వాడిని వదిలేసి వచ్చిన తర్వాత సామాన్లు అయితే కొన్ని ఉంటే కడిగేసాను అనమాట. ఇంకా కడిగేసి చెత్తలు అయితే ఊడ్చేసాను. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫ్రైడే కదా, తలస్నానం అయితే చేశాను. చలికి అస్సలు స్నానం చేయాలంటేనే చాలా బద్ధకం అనిపిస్తుందండి. మార్నింగ్ కానీ చేయకపోయినామంటే ఈవినింగ్ వరకు చేయబుద్ధి అవ్వదనమాట. సో ఇంకా నేను చేసేసి బెర్రీ కూడా స్నానం అయితే చేయించేసాను అనమాట. బాగా తిరిగేకి అలవాటైంది వీడికైతే, అస్సలు ఇంట్లో ఒక్క నిమిషం ఉండనంటాడనమాట. సో అక్కడికి పోదాం ఇక్కడికి పోదామని అడుగుతూనే ఉంటాడు, అరుస్తూనే ఉంటాడు. టైం ట్వెల్వ్ అలా అవుతుంది. అప్పటికే ఒక మంచి స్లీప్ వేసి ఇంకా లేచేశాడు. ఇంకా వాడి నిద్ర లేవగానే వాడికి కూడా నేనైతే స్నానం చేయించేసాను అనమాట. మళ్ళీ చేయించలేదనుకోండి అట్లే అనిపిస్తుంది.
క్యూట్గా అన్నీ చెప్తా ఉంటాడు. గుడ్ మార్నింగ్ చెప్పమంటే చూడండి ఎలా చెప్తా ఉన్నాడో, ఎక్కడ నేర్చుకున్నాడో తెలియదు, అలా చెప్తా ఉంటాడు మాటి మాటికి. స్కూల్ అయితే హాఫ్ డేనే ఉంటుంది అనుకుని నేనైతే లంచ్ పెట్టలేదు లడ్డుకి. మళ్ళీ మేడంకి కాల్ చేస్తే ఉంది మేడం ఫుల్ డే అని చెప్పారనమాట. సో ఇంక నేనైతే ఇంటికి తీసుకొచ్చేద్దాము అనుకొని ఇంకా కిందింట్లో అబ్బాయి కూడా వెళ్తాడు కదా, వాళ్ళ మమ్మీని అడిగితే తీసుకొని వచ్చేద్దాంలే ఈరోజు, తీసుకొని వచ్చేసి తినిపించేసి పంపిద్దాము అని చెప్పారు. దానివల్ల అయితే తీసుకొచ్చాడనమాట. వాళ్ళ డాడీ వెళ్ళేసి అయితే తీసుకొచ్చారు. ఇంకా వచ్చి తినేసి అయితే వెళ్ళిపోయాడనమాట లడ్డు అయితే. కర్రీ అయితే ఉంది కానీ అదైతే తినరనమాట అంత ఇష్టంగా. దానివల్ల నేను మళ్ళీ వాళ్ళ కోసము పెరుగన్నం అయితే ప్రిపేర్ చేశాను. పెరుగన్నం అంటే నార్మల్గానే తింటారు ఇష్టంగా, నేను మళ్ళీ దాన్ని కొంచెం తాలింపు పెట్టాను అనమాట. సో అలా అయితే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది కదా టేస్ట్, బెర్రీ కూడా ఇష్టంగా తింటాడు అనేసి అయితే అలా చేశాను. తిన్నారనమాట ఇద్దరు బాగా. వీడికైతే జుట్టు వేద్దామనేసి అయితే వేస్తా ఉన్నాను, అస్సలు వేయించుకోడు, అంత పొడవు లేదు జుట్టు, కానీ నాకు వేయాలంటే ఇష్టం అనమాట. జడలు వేయాలంటే మనకు ఉండేది ఇద్దరు అబ్బాయిలే. లడ్డూకైతే చిన్నప్పుడు ఫుల్గా వచ్చి ఉండే అండి జుట్టు అయితే, వీడికైతే రానే లేదు అసలు, ఎందుకో మరి తెలియదు. ఎక్కువ సార్లు గుండు కొడితే జుట్టు బాగా వస్తుంది ఒత్తుగా పిల్లలకి అని అంటా ఉన్నారనమాట. సో కానీ కొట్టివ్వాలి, గుడి దగ్గరికి వెళ్ళినప్పుడే కదా కొట్టియాలి. సో అనుకుంటా ఉన్నాము కానీ కుదరట్లేదు అనమాట. చూద్దాం ఎప్పటికవుతుందో. లడ్డు అయితే నార్మల్గా పెరుగన్నమే తింటా అన్నాడు. నేనైతే ఇంకా ఇలా అయితే కొంచెం బాగుంటుంది అనేసి అయితే కలిపించాను అనమాట. ఇద్దరైతే ఫుల్గా తినేసారండి, నేను కూడా తిన్నాను అనమాట ఇంకా కొంచెం మిగిలి ఉంటే. ఇలా ఇంటికి వచ్చి తింటేనే బాగుంది, కానీ పిల్లలు కదా వాళ్ళే ఇంటికి రాలేరనమాట. రోడ్లో వెహికల్స్ అన్నీ వస్తూ ఉంటాయి, దానివల్ల అయితే వాళ్ళే రాలేరు. ఎవరైనా వెళ్తే తీసుకురావచ్చు, కానీ ఇంకా పిల్లలు ఉన్నారు కాబట్టి మాకు కుదరదు. దానివల్ల నేను లంచ్ అయితే మార్నింగే పెట్టేస్తాను. చాలామంది పిల్లలు అయితే ఇంటికి వెళ్ళే తినేసి వస్తారండి. పెద్దగా ఉన్న వాళ్ళైతే, అంటే ఫిఫ్త్ క్లాసు సిక్స్త్ క్లాసు ఉన్న వాళ్ళు అట్లా వాళ్ళైతే ఇంటికి వెళ్ళి తినేసి వస్తారనమాట. ఇంకా చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు మోస్ట్లీ అక్కడే తినేస్తారు, లేదంటే పేరెంట్స్ తీసుకెళ్ళి తినిపిస్తారనమాట. నేను బెర్రీ లేనప్పుడైతే అక్కడికే తీసుకెళ్ళి తినిపించేదాన్ని, కానీ ఇప్పుడు బెర్రీ ఉన్నాడు కదా, వాడు ఒక దగ్గర ఉన్నాడు అసలు, అందుకల్లా అందువల్ల నేనైతే పెట్టేస్తాను లంచ్ మధ్యాహ్నానికి. అడుగుతూ ఉంటాడు అనమాట, నువ్వు మధ్యాహ్నం రావచ్చు కదమ్మా లంచ్ పెట్టేదానికి అని అడుగుతూ ఉంటాడనమాట. తమ్ముడు ఉన్నాడు కదా ఎండకి రాలేదన్న అని చెప్తా ఉంటాను నేనైతే. ఇంకా వాడు అసలు ఉండడండి ఒక దగ్గర, దానివల్ల నేను ఎక్కువ బయట వెళ్ళాలంటే భయం అనమాట, దూరేస్తాడు అస్సలు. అయినా పెద్ద అవుతున్నాడు కదా, వాడే నేర్చుకోవాలి, వాడంతకు వాడే అనేసి అయితే కొన్ని కొన్ని వాడి దగ్గరే చేయిస్తూ ఉంటాను అలా అనమాట. సో పెరుగన్నం అయితే చాలా బాగుందండి, నేను కూడా అదే తిన్నాను పిల్లలకి పెట్టేసి. కర్రీ ఉంది కానీ నేను కూడా ఇదే వేసుకొని తిన్నాను అనమాట. నాకైతే నాకు కూడా పెద్దగా ఇష్టం ఉండదు ఆ కర్రీ అంటే, మా ఆయన అయితే ఇష్టంగా తింటాడు, ఆయన కోసమే చేశాను అనమాట. సో ఇంతేనండి వీడియో అయితే. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి.